జోహార్ ప్రజాకవి గద్దరన్నకు, జోహార్ భారత ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు, భారత ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు, భారత ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు, జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు, ప్రజా యుద్ధ నౌక గద్దరన్నకు.
గద్దర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. గద్దర్ గారి ఆశయాలను కొనసాగిస్తాం. గద్దర్ గారి ఆశయాలను.
ఇక్కడ అనంతపురంలో ఈరోజు మన బహుజన యువసేన సంఘం ఆధ్వర్యంలో గద్దరన్న ప్రథమ వర్ధంతి జరుపుకుంటున్నారు. గద్దరన్న గారిది ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ నుంచి ఎంతో ఆత్మీయత ఉంది ఇక్కడ. తన జీవితకాలంలో ఎక్కువ సమయం ఆంధ్రప్రదేశ్లో, ఆయన మొదటి అడుగులు అనంతపురం నుంచే వేశారు. ఆయన ఇక్కడ రాసిన పాటలు ఇప్పుడు కూడా, తను చనిపోయే ముందు కూడా ఎక్కువ రాగి సంగటిని గుర్తు చేసుకొని, మన రాయలసీమ రాగి సంగటిని గుర్తు చేసుకొని తన పాటల్లో కూడా రాశాడు. ఇక్కడ ప్రజలు గద్దరన్నను గుర్తు చేసుకుంటూ ఆయన ఇచ్చిన ఆయుధం, ఆయన ఇచ్చిన పాట, ఆయన ఇచ్చిన స్ఫూర్తి మేము సైతం ముందుకు తీసుకొని పోతాము. మేము సైతం రానున్న తరానికి ఒక సమానమైన సమాజాన్ని ఏర్పరచడానికి మా వంతు కృషి చేస్తామని ఆయనను గుర్తు చేసుకుంటూ హైదరాబాద్ నుంచి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు రాయలసీమ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, అట్లాగే అనంతపురం అన్నలకు, అక్కలకు అందరికీ వందనాలు.
కొనసాగిస్తాం కామ్రేడ్ గద్దర్ ఆశయాలను, కొనసాగిస్తాం. ప్రజా గాయకుడు, ప్రజా యుద్ధ నౌక కామ్రేడ్ గద్దర్ ఆశయాలను. వర్ధిల్లాలి కామ్రేడ్ గద్దర్ ఆశయాలు, కొనసాగిస్తాం కామ్రేడ్ గద్దర్ ఆశయాలను. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. పోరాడుదాం రాజ్యాధికారం కోసం, పోరాడుదాం రాజ్యాధికారం కోసం.